ఆ ఏ అధికారులు మీకు సంబంధించిన షాప్స్ తీసేసారు?
మున్సిపల్ ఆఫీసర్ అని మున్సిపల్ ఆఫీసర్లు వచ్చారు సార్. గత ముప్పై సంవత్సరాలుగా రైతు బజార్ పడక ముందు నుంచి మేము ఆడ బతుకుతున్నాం. రైతు బజార్లో మా షాప్లే మా జీవనాధారం. పొద్దున్న లేచి ఆడ అమ్ముకుంటే రాత్రికి ఇన్ని పైసలు వస్తే బతికేటట్టు మా ఫ్యామిలీ. నిన్న ఒక్కరోజు షాపులు బంద్ చేసారు, ఇవాళ అందరం రోడ్ల మీద పడి తిరుగుతున్నాం. మా పిల్లల్ని మమ్మల్ని
ఎన్ని కుటుంబాలు ఉంటాయి మొత్తానికి అక్కడ? ఎన్ని అంటే ఎన్ని షాప్స్ ఉంటాయి? ఎంతమంది నష్టపోయారు అక్కడ?
రెండు వందల రెండు వందల మంది షాపులు ఉన్నాయి అన్న మొత్తం ఆడ. మమ్మల్ని నమ్ముకొని పూలల్లో ఇండ్లలో పని చేసుకుంటే కూడా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మేము షాపు సపోజ్ మేము పూలు అమ్ముతాం, మేము పూలు అలా అల్లడానికి ఇస్తాం. మేము ప్రత్యక్షంగా రెండు వందల మంది షాపులు పోయినాయి, మేము అందరం రోడ్డు మీద పడ్డాం. మమ్మల్ని నమ్ముకొని బతుకులు వాళ్ళు కూడా రోడ్డు మీద పడ్డారు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి బతుకుతున్నాం మేము, ఇలా కొత్త కాదు.
అంటే మీ షాపులు కూలగొట్టిన క్రమంలో మీకు ఏమైనా చెప్పిరా వేరే దగ్గర మీకు షాప్స్ పెట్టిస్తామని ఏమన్నా?
అసలు బుంగల రోడ్డుకు కొన్ని బండ్లు ఉన్నాయి, ఒక పది పదిహేను బండ్లు. ఆ పదిహేను బండ్లు తీస్తామని మాకు ఒక రోజు ముందు వచ్చి చెప్పారు. సరే పదిహేను బండ్లు పోతాయి కదా, మాకు ఇంత ప్లేస్ ఉంది కదా కొంచెం, దాంట్లో మేము వాళ్ళని కూడా సర్దుకొని అందరూ ఉందామని అనుకున్నాం. ఈ పదిహేను మందిని గులగొట్టిర్రు, మిగతా అక్కడ అందరినీ గులగొట్టిర్రు. మొత్తం ఉన్నాయి అన్ని మూడు వందల షాపులు మొత్తం గులగొట్టేసేసి. మాకు వాళ్ళు చెప్పడం పదిహేను మంది అని, ఇంతమంది అని మాకు చెప్పలే. మా పండ్లు మా సామాన్లు అన్ని దాంట్లోనే వేసేసి.
అంటే ఈ షాప్స్ కాక ఇంకా వేరే విధంగా ఏమైనా జీవనాధారం ఏమైనా ఉన్నదా మీకు, లేకపోతే షాప్ మీద డిపెండ్ అయ్యి?
షాపు షాపులు తప్ప ఇప్పుడు ఈ ఒక్కరోజు షాప్ బంద్ అయితేనే రోడ్డు మీద ఉన్నామన్న. మాది ఎక్కడ వనస్థలిపురం, మేము ఎక్కడ ఉప్పల్లో పడినాం రోడ్డు మీద. ఒక్కరోజు షాప్ అయినందుకే రోడ్లు వేసుకొని బతుకుతున్నాం మేము. మాకు ఇంకో జీవనోపాధి ఉంటే మేము ఎంత దూరం ఎందుకు వస్తాం? మా సార్ ఉన్నాడు, ఈటల రాజేందర్ సార్ ఉన్నాడు, కలుద్దాం, మా బాధ చెప్పుకుందాం, వచ్చి ఏమన్నా హెల్ప్ చేస్తాడని వీడి దాకా వచ్చి రోడ్డు మీద ఉన్నాం. చూడండి మా భార్యలు పిల్లలు వీళ్ళందరూ ఎంతమంది రోడ్ల మీద ఉన్నారు.
ఓకే, మాకు మాత్రం ఎలాంటి సమాచారం ఇవ్వకుండా అధికారులు మాత్రం మా షాప్స్ తీసేసిరు. దీనివల్ల మొత్తం మా కుటుంబాలు మొత్తం రోడ్ల మీద పడే పరిస్థితులు అవుతున్నాయని వీళ్ళైతే చెప్తున్నారు. ఇంకొంతమందిని మాట్లాడే మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, అసలు ఏం జరిగింది? మీ షాప్స్ ఎందుకు తీసేసిరు?
మా షాప్స్ మేము ఎవరు ఏం అడగక ముందుకే వచ్చి పీకేశారు మున్సిపాలిటీ వాళ్ళు అంట. మాకు ఏమి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు సార్. మాకు మేము ఎట్లా బతకాలి? రోడ్ల మీద వచ్చినాం, ఇప్పుడు రోడ్ల మీద బతుకుతున్నాం. ఆ ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఈటల రాజేందర్ సార్ కాడికి వస్తే ఆయన అక్కడనే ఉన్నాడు, ఈ మేమేమో ఈడ కూర్చున్నాం. మరి మా బండ్లకు మాకు ఆధారం ఏందో ఏం కథనో చెప్పండి.
ఎంత షాప్ లో రెండు రోజుకి ఎంత సంపాదిస్తుండే?
రోజు ఎంత సంపాదిస్తాం? రెండు వందలు మూడు వందలు వెయ్యి రూపాయలు సంపాదించుకుంటాం. ఏం సంపాదించుకుంటాం అంతకని? అవి తీసుకొని రోడ్లకు ముప్పై సంవత్సరాలు ఆడ ఉండబట్టి మేము ముప్పై సంవత్సరాలు. ఇప్పుడే ఈయనకు రేవంత్ రెడ్డికి ఇప్పుడే వచ్చిందా ఈడ? ఈయననే పీకేయాలన్నా? మా పబ్లిక్ అంతా రోడ్ల మీద ఎన్నికనే వచ్చిండు ఆయన, ఏమిటికి వచ్చిండు ఆయన? మేము అందుకే గెలిపించినాం ఆయనని ఓట్లేసి.
అంటే
ఆ మా మీద పగ పట్టిండా మరి? ఆ ప్రజల మీద నేను ఆయన ప్రతాపం చూపించాలి.
ఆయన మీద మీ మీ మీద ఆయనకేం పగుంటారు?
పగనే మరి, పగలేని రోడ్ల మీద ఎట్లా వేసారు? పగ మీద రోడ్ల మీద ఎందుకేసి మమ్మల్ని రోడ్ల మీద ఎందుకేసి రోడ్ల మీద బతకటాలు ఎక్కడ పోవాలి? ఆ గరీబ్ వాళ్ళందరూ ఎక్కడ పోవాలి? షాపులు లేదు. మేము ఆవిటి మీద జీవనాధారము అవే లేకుండా చేసే మరి ఎడవై బతకాలి? మరి ఏమన్నా చూపేమాను, ఏమన్నా చూపిస్తాం మరి అట్లా నన్న తీసే సబ్జెక్ట్ కూర్చుంటాం మళ్ళీ ఎమ్మడి.
అంటే ప్రజాపాలన అని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం, నిజంగా మరి ప్రజాపాలన జరుగుతుందా?
ఏ పది పాలు అని బొందల పది పాలు జరుగుతుంది. ఆ మమ్మల్ని తీసి రోడ్ల మీద వేస్తుండు అని బొంద. ఏ ఓట్లేసి గెలిపించినందుకు మమ్మల్ని రోడ్ల మీద వేసిండాడు. ఆ దరిద్రుడు, వాడి దరిద్రుడు మమ్మల్ని మమ్మల్ని రోడ్ల మీద వేసిండు. ఇంకేం చేస్తాం?
ముప్పై సంవత్సరాలు ఏంది?
ఉన్నారా అని అంటున్నారు. వాస్తవంగా మరి ఉన్నారా?
గ్యారెంట్లు ఏం లేదు, ఆరు గ్యారెంట్లు ఏమి ఇయ్యలేదు.
ఏ దేనికి పనికిరావు, దేనికి పనికిరావు.
ఓన్లీ ఫ్రీ బస్ ఒకటే ఇచ్చి, ఆ ఫ్రీ బస్ ఇచ్చినా కూడా మా నగలు పోయినాయి, సెల్లులు పోయినాయి, అన్ని పోయినాయి, మాకు ఏది లేదు.
కూడా అన్ని
ముప్పై సంవత్సరాల నుంచి రైతు బజార్లో మేము అరెక్మాల్ సామాన్ పెట్టుకుని అమ్ముకుంటున్నాము. నా పిల్లలను చదివిపించుకుంటున్నాను. నా పిల్లలకు బీటెక్ చేస్తుంది, ఆమెకు లక్ష రూపాయల ఫీజు కట్టాలి, నేను ఏది కెంచి తేవాలి? ఈ రేవంత్ రెడ్డి వచ్చిన కాంచి తొమ్మిది నెలల పరిపాలనలో ఎన్ని జరుగుతున్నాయి, ఏం చేస్తున్నారు? కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు మంచిగా చేసింది, రైతు బంధు వచ్చింది, అన్ని వచ్చింది.
మమ్మల్ని ఇంత కదిలియాలి, ఇంత కదిలియలేదు మమ్మల్ని.
ఇప్పుడు మాకు ఈ రుణమాఫీ అన్న రుణమాఫీ లేదు,
కేసీఆర్ హైదరాబాద్ నాశనం చేసిండు అని చెప్తున్నారు. వాస్తవంగా మరి నాశనం అయింది?
చేయలేదు. మాకు రై మాకు రైతు బంధు ఇచ్చింది, మాకు రైతు బంధు ఇచ్చింది.
రేవంత్ రెడ్డి లంచ కొడుకుని చెప్పు తీసుకొని కొడతా. నన్ను ఆగం చేసిండు, నా పిల్లలను ఆగం చేసిండు లంచ కొడుకు. ఆయన కడుపు మార, ఆ కడుపు కాల. ఆయన బిడ్డకు పెళ్లి చూడకపోతే గింత బాగా పెట్టుకుంటాడు. ఆ బార్కా ఆ బార్కా నోట్ల మన్ను వస్తారు అనుకున్నారు వాళ్ళు. ఆ లంచ కొడుకు ఎందుకు వచ్చి నీ నాలుగు ఉండబోయ్యా అని పెళ్ళాన్ని వండ పెడతాడు. ఆ రోడ్ మీద తీసుకొచ్చి లంచ కొడుకు ఆ నాలుగు ఉండబోస్తాను, ఎండగో ఎండలో కూర్చున్నాడు. మా పిల్లలు రోడ్డు మీద వేస్తున్నా, ఆయన పిల్లల్ని రోడ్డు మీద వేస్తున్నా. ఆయన పిల్లల దగ్గర వండుకొని తీసుకురామంటే మాకు మొగోళ్ళని తీసుకుపోయి ఆయన పిల్లల దగ్గర వండబెట్టి పైసలు తీసుకుంటాం. ఇక ఏమని దగ్గర తీసుకో, కష్టం చేయనిస్తలేడు ఆ బార్కావు.
ముప్పై సంవత్సరాలు రైతు బజార్ కాడ సంపాదించుకున్న పిల్లలు చదివించుకున్నాం. ఇప్పుడు ఎక్కడ పోవాలి? మాకు ఏం దారి? ఆ ఏం లేదు, మనిషికి వేసుకొని సావాలా? ఆ ఏదైనా దారి చూపిడి. ముప్పై సంవత్సరాలు లేని ట్రాఫిక్ ఇప్పుడు ట్రాఫిక్ అయ్యిందా? ఆ ఎందుకు ట్రాఫిక్ జామ్ అవుతుంది? పెదల మీద కొలుతుంది కానీ పెదలకైనా దారి చూపియాలి, దారి చూపించినాక తీయాలి.
ఏం లేదు. ఆడ అన్నది ఆడ అన్నది ఏమన్నాడు?
ఆ
ఖబర్దార్ ఖబర్దార్, నీ బునాది లేకుండా చేస్తా కేసీఆర్, నీ బునాది లేకుండా చేస్తా. నువ్వు బునాది ఆని బునాది లేకుండా చెయ్యి, మా బునాది లేకుండా చేస్తున్నావు. నీ ఆలు ముండమయ్యా, నువ్వు సావా, నువ్వు ఎన్నడు చేస్తావో మాకు ఆ ఎల్ల మాకు మంచిగా వస్తుంది రా బాడుకోవు. మమ్మల్ని చేస్తున్నావు, మేమే ఏమన్నా వేసుకొని చేస్తాం రా.
రోడ్ల మీద మేం పడ్డాం సార్.
అప్పుడు వచ్చి నీ పెళ్ళం నువ్వు బొల్లు రారా. నా పిల్లలు నేను ఆగమవుతున్నాను, రోడ్డు మీద పడ్డారు రా. మాకు ఎవరు ఆదరువు లేదు, అత్తమామ సంపాదించింది లేదు, పక్షవాతం వచ్చి ఇద్దరు ఇద్దరు పిల్లలు.
అలా మొగుడు పక్షవాతం వచ్చి ఇంట్లో ఉన్న ఇద్దరు పిల్లలు చదివించుకోవాలి, పెళ్ళి చేయాలి, ఎట్లా చేస్తారు?
నేను రోడ్డు మీద నిన్న నుంచి ఏడ్చుకుంటా తిరుగుతున్నారా. నన్ను ఎవరు ఇంటికి కిరాయి కిరాయి కట్టలేకపోతున్నా సార్, నేను కిరాయి కట్టుకోలేకపోతున్నా సార్.
అన్నం లేక తింటున్నారు.
నా పిల్లలు ఎట్లా చదివించుకోవాలి? నా పిల్లలు చిన్న చిన్న పిల్లలు, ఫిఫ్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ ఇద్దరు పిల్లలు. నా మొగడు పక్షవాతం సార్. ఏదన్నా కానీ మాకు దయ చూడండి సార్. ఆ రేవంత్ రెడ్డి ఆయన పుణ్యం కట్టుకుంటాడో మమ్మల్ని రోడ్డు మీద వేసి కిరోసిన్ పోసి సంపన్న పో, మీకు అంత బాగుంటే మా మీద. అంతేగాని మమ్మల్ని మాత్రం అన్యాయం చేయొద్దు సార్. నేను చెప్పేది మమ్మల్ని అన్యాయం చేయొద్దు. మాకు ఒక బండి ఇస్తే సార్, మేము బండి మీ ఖాళీ మూడు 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 మీటర్ల అది ఇచ్చినా కానీ మేము చేతిలో పట్టుకొని అమ్ముకుంటాం. కానీ మేమైతే ఆ రైతు బజార్ నుండి వెళ్తే బతకలేము సార్. మేము చెప్తున్నాం కదా, పీటు పీటు ఇచ్చినా కానీ సరే, కానీ మేము మాత్రం రైతు బజార్ వదిలితే మేము అందరం కలిసి ఏమన్నా వేసుకుని వస్తాం ఆ రైతు బజార్లో. వాళ్ళు మళ్ళీ వచ్చిండ్రంటే బండి అయితే పెట్టుకుంటాం సార్. మేము ఏమైనా కానీ బండి పెట్టుకొని ఎవడు వచ్చినా కానీ పెట్రోల్ పోసుకొని ఆన్నే తలగబడతాను. నేనైతే అందరి గురించి చెప్తలేను, నేనైతే ఆన్నే తలగబడతాను. నా పిల్లల్ని నేను, నా ఇద్దరు పిల్లలు, నా మొగడు నేను. నా మొగడు కదలలేడు, నేను తినిపిస్తే తింటాడు, కడిగితే కడుగుతాడు, కడిగితే కడిపించుకుంటాడు, అంతే నా మొగంది. కానీ మమ్మల్ని అన్యాయం చేయదు సార్. ఆ ఆ రైతు బజార్లోనే మేము ఏమైనా వేసుకొని వస్తాం.
ఎన్నేళ్ల నుంచి ఉంటున్నారా రైతు బజార్?
నేను నలభై ఏళ్ళు, నా పెళ్లి కానప్పటి నుంచి ఆడనే ఉన్నా. నా అత్త అమ్మ సంపాదించింది కాదు, నా అమ్మ సంపాదించింది ఆ అడ్డ. నేను ఆ అడ్డ మీద నా అమ్మ నాకు అది ఇచ్చింది, నా మొగడు బాగాలేడని అది ఇచ్చింది.
మరి మీకు షాప్స్ తీసే ముందట ఏమన్నా నోటీసులు ఏమన్నా ఇచ్చిర్రా ప్రభుత్వం?
ఉన్నాయి మాకు కార్డులు ఉన్నాయి, మా కార్డులు కూడా ఉన్నాయి.
ఆ కాదమ్మా, ప్రభుత్వం ఏమన్నా తీసేసినట్టు నోటీసులు ఇచ్చిర్రా?
ఏమి ఇయ్యలేదు. నాలుగు బండ్లు తీస్తాము, నాలుగు బండ్లు తీస్తామని చెప్పారు అంతే.
ఏది ఇవ్వలేదు సార్. నేను ఇంటికి పోయి నేను ఇంటికి పోయి మా ఆయన అన్నం తినిపించుకొస్తాను అని పోయినా, పోయి వచ్చే వరకు మొత్తం కుప్ప అయిపోయింది.
అంటే రేవంత్ రెడ్డి అన్నకి తిరుపతి రెడ్డికి నోటీసులు ఇచ్చిర్రు ఇల్లు కూలగొట్టకుండా.
ఎవ్వరికి ఇవ్వలే.
ఆ కాదమ్మా, ఇల్లు కూలగొట్టలే ఆయనది, వాళ్ళ అన్నదే ఇల్లు కూలగొట్టలే, మీ షాప్స్ ఏమో తీసేసారు.
మేము వాళ్ళకి అడ్డం ఉన్నామా ఏమన్నా? వాళ్ళకి ఏమన్నా అడ్డం ఉంటే నీకు రోడ్డు ట్రాఫిక్ ఉందన్నవా, ట్రాఫిక్ జరపమంటే నేను జరుపుతాం. కానీ ఇంత అన్యాయం అయితే చేయొద్దు సార్, ఇంత అన్యాయం చేయొద్దు సార్.
ఒక్క కుటుంబం రెండు కుటుంబాలు సార్, మూడు వందల కుటుంబాలు సార్, మూడు వందల కుటుంబాలు.
ఒక్కరు కూడా రెండు వందల యాభై మంది కుటుంబాలు. మా నాన్న కూడా చనిపోయింది సార్. ఇలా ఒకసారి చూడు, ఇదే ఇలా కాంగ్రెస్ వచ్చినప్పుడు, అప్పుడు కాంగ్రెస్ వచ్చినప్పుడు మా నాన్న చనిపోయిండు.
ఎట్లా చనిపోయింది?
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినప్పుడు మేము చనిపో నేను చనిపోతా సార్, నేను చెప్తున్నా, నేను చనిపోతా, నా పిల్లల్ని వేసుకొని నేను చనిపోతా.
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి రోడ్డు మీద పడ్డాం.
మా నాన్న చనిపోయిండు కదా ఆ అడ్డ గురించి, నేను కూడా చచ్చిపోతా ఆ అడ్డ గురించి. ఇది మా సార్ అడ్డ.
ఇది ఇలా ఉంటే మరో తల్లి అయితే పాపం చంటి బిడ్డను వేసుకొని ఈటల రాజేందర్ కలవనీకైతే వచ్చింది. వాస్తవంగా ఎందుకమ్మా మీకేమన్నా మరి షాప్స్ తీసే ముందు నోటీసులు ఏమన్నా ఇచ్చిర్రా?
ఇయ్యలే ఇయ్యలే.
మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళ అన్నకేమో నోటీసులు ఇచ్చి ఊకున్నది, మీకేమో నోటీస్ ఇయ్యలేదు.
అదే మాకు కావాలి, అదే మాకు కావాలి. అన్నకు నెల రోజుల టైం ఎందుకు? ఆ ఓవైసీ అయినా నన్ను చూసినావా తుర్కాయన వాళ్ళ ఇల్లు ఎందుకు కూర్చోలేవు? మరి పేదల మీదకి, పేదల ఇళ్ళ మీదకి, బండ్ల మీదకి రాక రావడం నీకేం హక్కు ఉంది? దమ్ముంటే నువ్వు మొగోడు అయితే, నువ్వు అయ్యకు ఒక అమ్మ కూడితే ఫస్ట్ ఓవైసీ అని కూర్చు, నీ అన్నని కూర్చు, అప్పుడు రావు మా మా దగ్గరికి. నువ్వు మొగోడు అయితే నిజంగా చెప్తున్నా, నువ్వు ఆడోడు మొగోడు మాకు తెలియదు. ఇన్ని రోజులు నడిపించిన వాళ్ళు వాళ్ళు ఆడోళ్ళు అయ్యి రాజకీయాలు నడిపించారు. నువ్వు మొగోడు అయితే ఫస్ట్ ఓవైసీ అని కూల్చు, ఆయన కూల్చిన తర్వాత మళ్ళీ ఇంకోరు అది ఏంది మీ అన్నను కూల్చు ఫస్ట్. మీ అన్నను కూల్చిన తర్వాత ఆ తుర్కాయ నిన్ను కూల్చిన తర్వాత నీకు దమ్ముంటే పేదవాళ్ళ మీద పడు.
అదే నేను ఒకటే వేడుకుంటున్నా, మేము కావాలంటే వెనక కూడా తిరుగుతాం, ఏదరికైనా సరే. ఒక పాము చీమలు చంపినాయంట, నేను పాము విరవిగుతున్నాను కానీ చీమలు ఒకటే తడని పీకేది ఏం లేదు. ఆడు పీకడు, మాయి మాకు కావాలి, ఇండ్లైనా సరే బండ్లైనా సరే. నువ్వు పొడి పోయి పోయి ఏం చేస్తావు చెప్పనా? ఇక్కడ కొడుతున్నావు పొట్టల మీద, ఇక్కడ కొడుతున్నావు, వాళ్ళు ఎక్కడ పోవాలి? వాళ్ళు ఏమైపోవాలి? నడి రోడ్డు మీద పడే నేను నువ్వు గెలిచింది, నువ్వు పబ్లిక్ ని నడి రోడ్డు మీద పడేది కదా గెలిచింది. నువ్వు ప్రజల మేలు కోసం వచ్చినావా సీట్లు కూర్చోండి, ప్రజలని మొత్తం తీసుకొచ్చి రోడ్ల మీద పడేదికి వచ్చినావా? మరి వాళ్ళందరూ ఎదురు తిరిగితే ఏమైతావు? ఏమైతావు? మాకు అది కావాలి ఆన్సర్ ఫస్ట్. నువ్వేమైతావు? మమ్మల్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు అంటే మా అందరి వల్ల ఓ వయసు ఉన్నోడైనా సరే, గరీబోడైనా సరే, అయినా సరే, గుడిసెలు ఉన్నాడు సరే, ఓటేసరే గెలిచినావు, పోయినావు పైన కూర్చున్నావు. మరి వాళ్ళ బాధలు చూడనప్పుడు నువ్వు ఉంటే ఎంత పోతే ఎంత, నువ్వు ఉంటే ఎంత పోతే ఎంత? ఇంత చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని చదువుకున్న పిల్లలు, ఇప్పుడు మేము కష్టపడితేనే పిల్లల్ని చదివిస్తాం. మేము కష్టమే లేనప్పుడు రోడ్ల మీద వేసినప్పుడు మా బతుకులు ఎట్లా వేస్తాయి? మరి మేము ఎట్లా బతకాలి? మరి ఏ గల్లీల పండు పోయినా పెట్టనియరు, రోడ్ల మీద ఉన్నా పెట్టనియరు. నీకు ట్రాఫిక్ లేని కాడ తీసేస్తున్నావు, ట్రాఫిక్ ఉన్న కాడ తీసేస్తున్నావు. నీది ఎక్కడ రూలు? ఎవరిని అడిగేస్తున్నావు? మరి పబ్లిక్ నీకు నువ్వు వచ్చేది పైకి నీ స్వార్థం చూసుకుంటున్నావా? నీ రాజకీయ స్వార్థం చూసుకుంటున్నావా? విర్రవిక్కుంటే పెద్ద మీరు అందరూ ఒకటే పబ్లిక్ మీద పడతారా? మీకు ఎవరిచ్చారు హక్కు? ఎవరిచ్చిరు? పబ్లిక్ ఇస్తేనే వచ్చింది హక్కు. నీకు ఓటేస్తేనే పబ్లిక్ ఇస్తేనే వచ్చింది. మరి ఓటేసుకొని నువ్వు పైన కూర్చొని మా బాధ అయినప్పుడు నువ్వు ఉంటే పీక పోతే పీకుడుగా మేము ఇట్లా మాట్లాడతాం. మేము మాకు కడుపులు కాలుతున్నాయి ఇక్కడ, కడుపు బతకనిక. ఇప్పుడు మాకు బండ్లుంటే మేము ఇంత దూరం వచ్చి పొద్దుగాల్చి తిండి లేక తికాన లేక ఇక్కడ రోడ్ల మీద బతక కరిమే వచ్చింది మాకు. గాడి పోతే పోలీసులు తరిమి కొడుతున్నారు. మరి ఎవరికి గడవాలి? ఎవరున్నారు? పెద్ద ఎవరు ఉన్నారు? మాకు వెనకాల హిమ్మత ఎవరు ఉన్నారు? మాకు దేవుడు అంటూ లేడా? దేవుళ్ళు ఒక్కరు మంచోళ్ళు లేడా? మరి ఆడెవరు మాకు కావాలి? మాకు నిలబెట్టి వ్యక్తి కావాలి. ఈ హైడ్రా హైడ్రాని కొంపలు మూసుకొని చూసావా? వాళ్ళు ఎంత ఏడుస్తుర్రో, వాళ్ళ ఘోష వాళ్ళ బాధ నీకు అర్థం అయితే వాళ్ళ పాపాలు నీకు ముడతాయి, నీ పిల్లలకే ముడతాయి ఫస్ట్. నీ పిల్లలు పోతూ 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 టక్కరేసేస్తారు, మెయిన్ రోగాలు వచ్చేస్తారు. నీ పిల్లలకు మాత్రం ఇంతమంది పిల్లల కడుపుల ఘోష మాత్రం కంపల్సరీ ముడుతుంది. యాక్సిడెంట్ చేస్తావో మాకు తెలియదు. నీ పిల్లలు నీ పిల్లలు నీ భార్య మాలాక ఇట్లా మట్టి పాలై రోల మీద పడి చాలకపోతే ఖాయం. అది కరోనా కాడ దాన చేస్తారు. అంతకంత హింస పడి రోళ్ళ మీద పిచ్చుకుక్కలై ఆ సీట్ దిగి బయటికి రాని నా కుక్కను ఉడికించుకొడతాం. ఆ సీట్ దిగి బయటికి రాని కుక్కలు కొట్టే కొట్టకపోతే మయ్య నేను.
అంటే ప్రజాపాలన చెప్పి అధికారంలోకి వచ్చారు కదా, మరి ఇప్పుడు పోలీసులను పెట్టి ఆ, ఎట్లా
మరి ప్రజలు పోలీసులను పెట్టి అడ్డిపిస్తున్నావు, సరే బాగుంది. మరి ప్రో పోలీసులతో సమానం మేము కూడా. మరి నువ్వు మేము ఓటు వేస్తే నీ గవర్నమెంట్ వచ్చింది, గవర్నమెంట్ వల్లనే నువ్వు పోలీసులను దింపుకున్నావు. మరి మమ్మల్ని పక్కన నొక్కుతున్నావు? మీ కళ్ళకు కనపడతలేవా? మరి పోలీసులతో నోటు వేయించుకో. రేపు టీచర్ల మొత్తం నీకు పోలీసులు గుర్తారు. మరి మా జోలికి ఎందుకు వస్తావు? రేపు నాలుగేళ్ల తర్వాత వచ్చి నువ్వు గెలుస్తావో గెలవో, మంచి జరిగినోడు ముడుస్తాడు.
పదేళ్ళు అయినా అధికారంలో ఉంటా అంటున్నారు.
ఎన్ని ఏళ్ళని ఉండని ఆయన ఆయుస్ ముడతా రేపే ఓరి, మాకు సంబంధం లేదు, మాకు న్యాయం జరగాలి.
మాకు న్యాయం జరగాలంతే.
అయితే ఏదైతే షాప్ సంబంధించిన యజమానులు అయితే గత నలభై సంవత్సరాల నుంచి అక్కడే వ్యాపారం చేసుకుంటున్నాం. ఉన్న పలంగా వచ్చి మేము లేని సమయంలో మాకు షాప్స్ కూలగొట్టిరు, మేము కంప్లీట్ గా రోడ్డు మీద పడ్డాం. రేవంత్ రెడ్డి సర్కార్ వల్ల మేము చాలా నష్టపోయామని అయితే వాళ్ళు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.